ఇంటర్నేషనల్ వాటర్ పెడితే తప్పించుకోవచ్చు వచ్చారు చాలా పెద్దది చూపిస్తాను ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల ఎక్కడ లో అయింది ఎలా మా సార్ పెట్టుబడి పెట్టేటప్పుడు మ్యూచువల్ ఫండ్ సెట్ మార్కెట్ రిస్క్ అని చెప్పే కదా సార్ వీళ్ళ జాయిన్ చేస్తున్నారు నిజమా ఓ రేపుకి ఫోన్ చేయండి సరే సార్ హలో యువర్ బ్యాంక్ శ్రావణ్ ఎవరు సార్ నమస్కారం నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి చేసేద్దాం సార్ కొత్తగా ఓ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది అందులో వేద్దాం సార్ అది రిస్క్ అని ఏ పిచ్చోడు చెప్పాడు డబ్బుకి నేను గ్యారంటీ

ఇదంతా నీ ట్రైనింగ్ మీ రెప్సీకి టార్గెట్లు పెట్టి పరోక్షంగా తప్పు చేయమని రెచ్చగొడుతున్నారు సి మా కస్టమర్స్ మోసపోలేదు మా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు మేము సునీల్ అనే వ్యక్తి బ్రోకరేజ్ కంపెనీ ద్వారా షేర్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేశాం లాస్ అయితే అంతే సార్ ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టి షేర్ మార్కెట్ లో ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టి ఉండొచ్చు కదా అది మీరు సునీల్ సార్ అడగాలి ఓ ఆయన్ని అడగాలన్నమాట మిస్టర్ సునీల్ ఎక్కడున్నా షోకి రావాలి హలో ఆయన ఇండియాలో లేరు ఆయన మొరేషియస్ లో ఉన్నారు కాదే పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్ లో కార్ డిక్కీలో పడుకుని ఉండడం చూసేనే అడుగుతున్నాను చెప్పకపోతే గొంతు కోసి సముద్రంలో పారేస్తాను ముందు ఏసీ సరే పొడి అడిగారు ఆ తర్వాత వేరే టీం వచ్చి మూడు కోట్లు ఇచ్చి మూడు కోట్ల అవును రెండు టన్ల డిఎక్స్ వేరే వైజాగ్ వైజాగ్ లో ఒక ఈ విషయం ఎవరికి తెలియకూడదు సిటీ అల్లకల్లోలమవుతుంది బ్యాంకు చుట్టూ ఆల్రెడీ మనం చెక్ చేసాం బ్యాంక్ని కనెక్ట్ చేసి లో వచ్చి అన్ని వాళ్ళని చెక్ చేయండి ఒక్కటి బయలుదేరే చావబోయే జనానికి ఆర్ఐపీ పోస్ట్ రెడీ చేయమను వన్ అవర్ లో అంతా అయిపోతుంది చైర్మన్ తప్ప బ్యాంక్ నుంచి ఎవడూ ప్రాణాలతో బయటికి రాడు తరువాతి ముఖ్య అతిథిగా మిస్టర్ సునీల్ మిచ్చేశారు వెల్కమ్ టు ది షో మిస్టర్ సునీల్ మిస్టర్ హర్ష స్టాక్ ఎక్స్చేంజ్ లోని సర్వర్ ని పెట్టి కొన్ని వేల లక్షల కోట్ల మోసం చేసిన వాడిని నమ్మి ఎలా పెట్టుబడి పెట్టారు ఇది లేటెస్ట్ గా చేసిన స్కామ్ మేము ఇన్వెస్ట్ చేసినప్పుడు మంచి వారుగా ఉండేవారా సునీల్ ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బా చెప్పండి సునీల్ షేర్ మార్కెట్లో పెట్టిన ప్రజల ఏమైంది పది కంపెనీలో ఇన్వెస్ట్ చేసినా లాస్ అయింది అది పది కంపెనీలు లాస్ అవుతాయి షేర్ మార్కెట్ అంటే అలాగే ఉంటుంది సార్ ఓకే సార్ చెప్తాను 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 ఆ పది కంపెనీలో ఇత్తడి పిడాబి కంపెనీలు చెప్పనా జనమా ఫేవర్ జనమా ఓ ఆ పది కంపెనీలు వీరి కంపెనీలా అవును చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను టూ లో లాస్ అయినట్టు సెటప్ చేసి డబ్బు మొత్తం కొట్టేశాం ఆ డబ్బంతా ఇక్కడ నేను ఈయనకే ఇచ్చాను ఇతన్ని అడగండి ఈయన అడగండి నేను ఆయనకి ఇచ్చాను డబ్బెక్కడసే అడగండి ఇన్ని అడగండి నేను ఆయనకే ఇచ్చాను సార్ సార్ డబ్బు ఎక్కడుందో తెలిసేంత వరకు నువ్వు కొడుతూనే చెప్తాను ఊరుకోరా డబ్బులు తినలేకపోతున్నా నెయ్య కెమెరా ఒక సీక్రెట్ లోనే ఉంది అందులోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉంది ఇప్పుడు చెప్పండి నేను బ్యాంక్ ని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంకును అడ్డం పెట్టి దోచుకుంటున్నారు సార్ చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ ఓ కంటైనర్ వచ్చింది సార్ చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంక్ వచ్చి వెళ్ళాడు వచ్చి వెళ్ళిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది బ్యాంక్ సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది దీని అర్థం బ్యాంక్ లోపల ఉండాల్సిన ఆ ఇరవై వేల కోట్ల రూపాయలు లేవు దాన్ని చైర్మన్ కొట్టేశాడు కొట్టేశాక ఎందుకు బ్యాంక్ ని దోచుకోవడానికి ప్లాన్ చేయాలి సార్ ఇక్కడ జరిగిందంతా వెంట వెంటనే న్యూస్ లో లీక్ అయింది సార్ కానీ శామ్ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవ్వలేదు మన రాజేషే తరచు తరచూ లోపలికి వెళ్ళిన ప్రభా ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్ రాజేష్ రాజేష్ ఇక్కడ జరిగిందంతా న్యూస్ లో వచ్చేసింది కానీ బ్యాంక్ ని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్నే అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు నాకు అది డౌట్ సార్ అంత వెన్నపను కాను రాజేష్ షూట్ చేయను భయపడకు చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్ళి బ్యాంక్ గుమ్మం దగ్గర మర్యాదగా నిజం చెప్పు బ్యాంక్ లో ఉన్న వాళ్ళందరినీ Uh, orders